ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిస్సేదసాదనం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. jathakadarshini ప్రేక్షకులకు స్వాగతం. అక్టోబర్ మాస ఫలితాలు తెలుసుకుందాం. మేషరాశి వారికి చేసే పనుల యందు మంచి నైపుణ్యం కనబడుతుంది. మనసులో సంతోషంగా ఉంటుంది. రాజకీయ నాయకులు, కాంట్రాక్ట్దారులకు అనుకూలంగా ఉంటుంది. సినీ పరిశ్రమల వారికి యోగకాలం. సంఘంలో మంచి గౌరవం కలుగుతుంది. కార్యజయములు కలుగుతాయి. ఇంక్రిమెంట్లు, బోనస్లు కలిసి వచ్చును. తదుపరి రాశి వృషభ రాశి. శుభవార్త ద్వారా సంతోషం కలుగుతుంది. కోపం అధికంగా ఉంటుంది. ప్రయాణాలు చేస్తారు. కోర్టు లావాదేవీలు ఆందోళనకరణంగా ఉంటాయి. ధన సౌఖ్యము ఉండును. ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. తదుపరి మిథున రాశి. విరోధములు, అపవాదులు అధికంగా ఉంటాయి. స్త్రీ సౌఖ్యము, బంధువుల రీత్యా ధనవ్యయము, అనుకున్న పనులు పూర్తి కావు. ధనదాయం బాగుంటుంది. ప్రయాణాల్లో చోరభయాలు ఉండవచ్చు. మాసం చివరిలో పనులు పూర్తవుతాయి. ఇతరుల గురించి ఆలోచిస్తారు. తదుపరి రాశి కర్కాటక రాశి. పదవుల కోసం ప్రయత్నాలు చేస్తారు. వ్యాపారంలో నష్టాలు జరిగే అవకాశం ఉంది. స్నేహాలు పెరుగుతాయి. అనవసరపు ఖర్చులు చేస్తారు. ఇంటిలో కలహములు ఏర్పడవచ్చును. పండితులను కలుసుకుంటారు. తలచిన పనులకు ఆటంకాలు ఏర్పడతాయి. తదుపరి సింహరాశి. స్త్రీ సౌఖ్యం, బంధువుల రీత్యా ధనవ్యయములు, అనుకున్న పనులు పూర్తి కావు. ధనాదాయము బాగుంటుంది. మనోవిచారములు, ప్రయాణాల్లో చోరభయాలు ఉండవచ్చు. విదేశీయానం ఉండవచ్చు. ప్రముఖుల ద్వారా కలిసి వస్తుంది. తదుపరి రాశి కన్యారాశి. అనారోగ్యము ఏర్పడవచ్చును. అశాంతి ఉంటుంది. విరోధములు, మనసులో ఆందోళన, దూర ప్రయాణాలు, శుభకార్యములు చేస్తారు. ఆనందంగా ఉంటారు. ఇరుగు పొరుగు వారితో వివాదాలు ఉంటాయి. ప్రేమ విషయాలు అనుకూలిస్తాయి. తదుపరి రాశి తుల. ఇంటా బయట విరోధములు ఏర్పడవచ్చు. గౌరవహాని, కార్యహాని అవకాశం ఉంది. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. భార్యకు అనారోగ్యం ఏర్పడవచ్చు. అధికార ఒత్తిడి ఉంటుంది. మీరు చేసే పనుల్లో ఇబ్బందులు ఏర్పడవచ్చు. సన్నిహితులతో ఉత్సాహంగా వినోదంగా ఉంటారు.
తదుపరి రాశి వృశ్చిక రాశి. విద్యార్థులకు మంచి ఫలితాలు ఉంటాయి. తక్కువ శ్రమతోనే పనులు పూర్తి అవుతాయి. వ్యాపారంలో చిక్కులు, తక్కువ శ్రమతోనే పనులు పూర్తి చేస్తారు. కోర్టు వ్యవహారం కలిసిరావు. వ్యాపారంలో చిక్కులు ఉండవచ్చు. వినోదాలు, విందులు కూడా ఉంటాయి. తదుపరి రాశి ధనుర్రాశి. కొత్తవారితో పరిచయాలు, అలంకరణ ప్రాప్తి, ధనవ్యయం, ప్రతి పని యందు ఉత్సాహము, మనసులో ఆనందము, వ్యర్థపు ఆలోచనలు వస్తాయి. పెద్దలతో తిరుగుతారు. మిత్రులు మిమ్మల్ని మోసగించే అవకాశం ఉన్నది. తదుపరి రాశి మకర రాశి. కొత్తవారితో పరిచయాలు ఏర్పడతాయి. ధనవ్యయం ఉంటుంది. ప్రతి పని యందు ఉత్సాహం ఉంటుంది. మనసులో ఆనందం ఉంటుంది. పెద్దలతో తిరుగుతారు. వైద్య సేవలు చేస్తారు. మాట పట్టింపులకు పోతారు. స్నేహితులతో జాగ్రత్తగా ఉండాలి. తదుపరి రాశి కుంభరాశి. వాహనములు, బంగారం కొనే అవకాశం ఉంది. వ్యాపారం కలిసి వచ్చును. ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. నమ్మిన వారు మోసం చేయవచ్చు. ఫైనాన్స్ వ్యాపారులకు బాకీలు వసూలవుతాయి. అధిక వ్యయం, దైవ సంబంధిత కార్యాలకు ఖర్చు చేస్తారు. తదుపరి రాశి మీనరాశి. ప్రయాణాలు చేస్తారు. బంధుమిత్రుల ఇంటికి వెళ్తారు. మీ భవిష్యత్తు గురించి ఆలోచనలు ఉంటాయి. అనుకున్న పనులు పూర్తి కాకపోవచ్చు. ధనమును విందులు, విలాసముల కొరకై ఖర్చు చేస్తారు. ఇవి సెప్టెంబర్ మాసపు రాశి ఫలితాలు. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.